ఈరోజు మా అమ్మ అరటికాయ బజ్జీలు చేస్తుంది. అరటికాయ తొక్కను పీల్ చేసి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని బజ్జీల పిండిలో ముంచి నూనెలో వేయుడే. దోరగా వేయించి పక్కకు తీయుడే. మీరు ఎప్పుడైనా అరటికాయ బజ్జీలు చేశారా? మా అత్తమ్మ రాడిష్ కర్రీ కోసం రాడిష్ని పీల్ చేస్తుంది. టేస్టీ టేస్టీ అరటికాయ బజ్జీలు రెడీ అయ్యాయి. వీళ్ళిద్దరూ వంటలో బిజీ అయితే మా అమ్మమ్మ పూజలో బిజీగా ఉంది. మీరు ఎప్పుడైనా అరటికాయ బజ్జీలు తిన్నట్లయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. And like, share and subscribe to our channel. Bye guys.